మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సుదీర్ఘమైనటువంటి సినీ ప్రయాణంలో కానీ, ఆ ఉన్న ఆ కొద్ది కాలం రాజకీయ ప్రయాణంలో కానీ వ్యక్తిగతంగా చాలా వరకు వివాదాలకు దూరంగానే ఉన్నాడనేది మనకు బాగా గమనించినప్పుడు అర్థమవుతుంది. అయినప్పటికీ చిన్న చిన్నవి అక్కడక్కడ ఉండి ఉండొచ్చు కూడా. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ మధ్య కాలంలో జరుగుతున్న కొన్ని పరిణామాలు చిరంజీవిని గతంలో ఎన్నడూ లేని విధంగా బాధపడుతున్నాయి, వెంటాడుతున్నాయి, వేధిస్తున్నాయి అనేది మనకు క్లియర్గా అర్థమవుతున్నది. ఎందుకు ఇదంతా చెప్పాల్సింది వస్తుందంటే, ఈ మధ్య కాలంలోనే చిరంజీవి గారు తన ప్రమేయం లేకుండా కొందరు వాణిజ్య ప్రకటనలో కానీ, ఇంకొక అవసరాల కోసం కానీ తన యొక్క వాయిస్ను కానీ తన యొక్క పేరును కూడా వాడుకుంటున్నారనే విషయం మీద కోర్టుకు వెళ్ళడం, అలాంటిది తనకు అనుకూలంగా కూడా ఒక ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. బహుశా ఇలాంటివే ఈ మధ్యకాలంలో అమితాబ్ బచ్చన్ గారు, మన తెలుగులో నాగార్జున గారు చాలామంది తెచ్చుకున్నారు కూడా, అది వాళ్ళ రైట్. ఇదంతా ఒకవైపు అయితే చిరంజీవి గారు తాజాగా హైదరాబాద్ సిటీ కమిషనర్ సజ్జనార్ గారిని కలవడం జరిగింది. అదే సందర్భంలో తన మీద పోస్టులు అసహ్యంగా పెడుతున్నటువంటి కొందరి మీద కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్లో ముఖ్యంగా బయటకు వచ్చినటువంటి పేరు దయా చౌదరి అనేటువంటి వ్యక్తి పెట్టినటువంటి పోస్టులు చాలా తీవ్ర అభ్యంతరకరంగా ఉన్నాయి అనేటువంటి విషయం బయటకు రావడం జరిగింది. నిన్నటికి నిన్న మళ్ళీ రీసెంట్గా చిరంజీవి గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. ఇంకా కొంతమంది కూడా ఆ దయా చౌదరి కాకుండా ఇంకా కొంతమంది పెడుతున్నటువంటి పోస్టులు, చేస్తున్నటువంటి కామెంట్ల పట్ల నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూసినప్పుడు సహజంగా చిరంజీవి స్థాయిలో అంత బిజీగా ఉండేటువంటి వ్యక్తులు, ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఎవడో ఏదో చేసినాడంటే అదే పనిగా స్టేషన్కి వెళ్ళేటువంటి అవకాశం చాలా తక్కువ. కానీ ఆ కంప్లైంటు అంటే చిరంజీవి గారు రైజ్ చేస్తున్నటువంటి ఆ కంప్లైంట్ కానీ, ఆ కంప్లైంట్లో వాళ్ళు పెట్టినటువంటి కామెంట్స్ చాలా చాలా తీవ్రంగా చిరంజీవి గారిని బాధ పెట్టినట్టుండయి, చాలా అభ్యంతరకరంగా కూడా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఇప్పుడున్నటువంటి ఈ టెక్నాలజీలో ముఖ్యంగా ఏఐ వచ్చిన తర్వాత ఈ డీఫేక్ ద్వారా బాడీ అనేది వేరే వాళ్ళది ఉంటుంది, హెడ్ మాత్రం మనం ఎవరినైతే సోషల్ మీడియాలో తప్పుదోవ పట్టించాలనేటువంటి ఉద్దేశం ఉంటుందో వాళ్ళ హెడ్ తగిలించడం, ఇవన్నీ కూడా మనం చాలా చూస్తున్నాం హీరోయిన్ల విషయంలో కానీ చాలా చాలా విషయాల్లో. అలాంటిదే చిరంజీవి గారిని కొన్ని అశ్లీల చిత్రాలకు సంబంధించి కూడా జోడించి పోస్ట్ చేస్తున్నారు, తప్పుడుగా సోషల్ మీడియాలో వాడుతున్నారు అనేటువంటి విషయం కూడా బయటకు వచ్చింది. వీటన్నింటికి కారణము ఈ మధ్య కాలంలో జరిగిన కొన్ని పరిణామాలు చూసినప్పుడు ఈ పరిణామాల వెనుక ఉన్నటువంటి కారణాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క గొడవకు లింక్ ఉందా లేదనేది కూడా మనం చూడొచ్చు.
గతంలో ఎన్నడూ లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అటువైపు ఇంకొక నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఒక సందర్భంలో ఆయన చేసిన వ్యాఖ్యలను ఖండించడం, అది రాజకీయంగా దుమారం లేవడం, అంతటితో ఆగకుండా ఎవరైతే ఈ యొక్క విమర్శలు చేసినటువంటి వ్యక్తి బాలకృష్ణ యొక్క బావగారే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళడం, అది కూడా హైదరాబాద్కి వెళ్ళి సంజాయిషి ఇచ్చుకున్నారు అనేటువంటి అంశం కూడా బయటకు వచ్చింది. సరే, లోపల వాళ్ళు ఏం మాట్లాడుకున్నా మొత్తం అయితే దాని మీద ఒక చర్చ జరిగి ఉంటుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో చిరంజీవి బాలకృష్ణ అభిమానుల మధ్య కొంత అంతరం ఉంది. అదేవిధంగా రెండు సామాజిక వర్గాల పరంగా కూడా కొంత అంతరం అనేది ఉంది అనేది బహిరంగ రహస్యం, ఇందులో దాపెట్టాల్సిన అవసరం కూడా లేదు. అది ఎప్పటి నుంచి, ఇప్పుడు కాదు, గత 3 దశాబ్దాల నుంచి చూస్తూ వస్తున్నాం. కానీ తర్వాత చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టి పార్టీ పెట్టినప్పుడు కూడా కొంత అలజడి ఈ విధంగా లేగినప్పటికీ అది కొంత సద్దుమణిగింది. అది కాక రాజకీయంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 2024 ఎలక్షన్స్లో కూటమి కట్టడంలో, కూటమి ఏర్పడడంలో చిరంజీవి సోదరుడు పవన్ కళ్యాణ్ గారు చాలా కీలక భూమిక పోషించడం జరిగింది. ఆ విధంగా రాజకీయంగా అటు చూసినా కూడా ఆ రెండు కుటుంబాల మధ్య, రెండు సామాజిక వర్గాల మధ్య కొంత కలిసినట్టే కనిపిస్తున్నా మళ్ళీ ఇలాంటి ఒక వివాదం అనే తెర మీదకి రావడం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే. చిరంజీవి కుటుంబంలో సహజంగా పవన్ కళ్యాణ్ ఒక్కడే ఇంతవరకు తెలుగుదేశానికి, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఉంటా వచ్చిండు. మళ్ళీ నాగబాబు గారు కూడా రాజకీయాలకి రావడమే కాకుండా తెలుగుదేశం పట్ల కానీ బాలకృష్ణ పట్ల కానీ ఇంతకు ముందున్నటువంటి ఆ యొక్క ధోరణిని కొంత సడలించుకోవడం, మార్చుకోవడం ఇవన్నీ కూడా చూసినాం. బహుశా మన చిరంజీవి గారి మీద విమర్శలు వచ్చినప్పుడు ఏదైతే సందర్భం కాకపోయినా ఈ యొక్క మన బాలకృష్ణ గారు అసెంబ్లీలో చేసినటువంటి వ్యాఖ్యలపై మామూలు పరిస్థితుల్లో అంటే అటువైపు నాగబాబు గారు మాట్లాడేవారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులలో మాట్లాడలేకపోయినారు. ఇది కూడా ఒక రకంగా ఆలోచించాల్సిన అంశమే. ఇన్ని రకాలైనటువంటి వాళ్ళ మధ్య కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కొన్ని అవసరాలు ముఖ్యంగా రాజకీయ పరంగా చూసినప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా ఒక ఆలోచన వస్తుంది. 1-2 అంశాలైతే ఎవరు పెద్ద లెక్కలకు తీసుకోరు. అంతకు మించి అన్నట్టు వారం రోజుల వ్యవధిలోనే చిరంజీవి గారు 2 సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఖచ్చితంగా ఏదో జరుగుతుంది లోపల అనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదిగాక ఈ మధ్య కాలంలో కందుకూరులో జరిగినటువంటి ఒక సంఘటన, అది కూడా రెండు సామాజిక వర్గాలు, ఆ రెండు సామాజిక వర్గాలు కూడా ఇటువైపు చంద్రబాబు నాయుడు గారికి, ఇటువైపు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన సామాజిక వర్గాల మధ్య హత్యాపరంగా కొన్ని అంశాలు బయటకు రావడం, అది పెద్ద వివాదం రేగడం, ఆ తర్వాత ప్రభుత్వం పరంగా వాళ్ళకి సహాయం ఇస్తే అటువైపు ఒక సామాజిక వర్గం ఇలా ప్రజల సొమ్మును ప్రభుత్వం తరపున ఇవ్వడం తప్పు అనేటువంటిది ఏవి వెంకటేశ్వరరావు లాంటి వ్యక్తులు బయటకు తీసుకురావడం, దాని మీద అటువైపు కాపు సామాజిక వర్గం కూడా అదే రీతిలో స్పందించడం, గతంలో పల్నాడు జిల్లాలో సంబంధించి చంద్రయ్య కుటుంబానికి సహాయం చేసినప్పుడు మీరందరూ ఎందుకు మాట్లాడలేదు అనడం, ఇలా రాజకీయం కోసం 2024లో రెండు సామాజిక వర్గాల మధ్య ఇంతకు ముందు ఉన్నటువంటి అంతరం, గ్యాపు కొంత తగ్గింది అనిపించినా మళ్ళీ స్టార్ట్ అయింది అనేది మనకు అర్థమవుతుంది. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో కులాల ప్రస్తావన లేనటువంటి ఏ అంశం కూడా లేదనేది బహిరంగ రహస్యమే. ముఖ్యంగా రాజకీయాలు అయితే అది సాధ్యం కాని పని. ఒకప్పుడు వంగవీటి రంగా విషయంలో జరిగినటువంటి నిజ నిజాలు పక్కన పెట్టినా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు బట్టి ఆ రోజు జరిగినటువంటి ఆ యొక్క హత్యకు సంబంధించి కాపు కమ్మ సామాజిక వర్గాల మధ్య బాగా గ్యాప్ రావడం జరిగింది. అది ఇప్పుడు కూడా కొనసాగుతూ వచ్చింది. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు తన రాజకీయ అవసరాల కోసమే కావచ్చు, లేదు నిజంగానే కొన్ని సామాజిక వర్గాల మధ్య సంఘర్షణ ఉండకూడదు అనేటువంటి ఆలోచన అయినా అయిండొచ్చు, కొంత కలిపే ప్రయత్నం చేసినప్పటికీ మళ్ళీ అది ఈ సోషల్ మీడియా వేదికగా ఇలాంటి చిరంజీవిని టార్గెట్ చేసుకొని చేస్తున్నటువంటి ఒక దుష్ప్రచారం అనేది మళ్ళీ రెండు సామాజిక వర్గాల మధ్య మళ్ళీ భవిష్యత్తులో కలుసుకోలేనటువంటి ఒక అంతరం ఏర్పడుతుందేమో అనేది మనకు ఈ విషయాలు చూసినప్పుడల్లా మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కూడా రాజకీయాలు ఎలా ఉన్నా, సామాజిక వర్గాలు ఎలా ఆలోచించినా, ఎవరి మీద ఎవరికి అభిమానం ఉన్నా ఒక వ్యక్తిని పర్సనల్గా ఎప్పటికీ టార్గెట్ చేయకూడదు. విధానపరంగా, విషయపరంగా ఏమైనా మాట్లాడచ్చు, ఖండించవచ్చు, వ్యాఖ్యానించవచ్చు, ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఏదో ఒక అంశం మన అభిమానం ఉన్నటువంటి వ్యక్తి మీద మాట్లాడినాడని, ఖండించినాడని దానిని దృష్టిలో పెట్టుకొని ఇలా నిత్యం వేధించడం మొదలు పెడితే కొంత ఇబ్బంది జరిగేటువంటి అవకాశమే ఉంది. అదిగాక ఇప్పుడున్నటువంటి ఈ టెక్నాలజీ యుగంలో పేరు, అకౌంట్లు రకరకాలుగా మార్చి మార్చి ఈ యొక్క సైబర్ దాడులు అనేటివి జరగడం మనం చూస్తూనే ఉన్నాం. ఇవి కూడా అలాంటి కోవలేకి వచ్చేటువంటి అంశాలుగానే మనం చూడొచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో ముందు ముందు. ఇది ఎందుకంటే ఏ ఒక్క వ్యక్తితో ఆగేది కాదు. ఇలాంటి స్టార్ట్ కాకుండానే ఉండాలి. కానీ ఒక్కసారి స్టార్ట్ అయినాయి అంటే ఇవి వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సామాజిక వర్గంగా, రాష్ట్ర పరంగా అంతా ఒక అలజడి లేగేటువంటి అవకాశం ఉంటుంది. ఇదైతే ఎట్టు పరిస్థితులు మంచిది కాదన్నదే మన యొక్క వ్యక్తిగత అభిప్రాయం.